ఆలోచించండి, ఒక 14 ఏళ్ల అబ్బాయినే అరెస్ట్ చేశారు. ఎందుకు? ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు. అసలు ఎవరి AshwamitGautam? ఏంటి తన కథ? పదండి వివరంగా చూద్దాం. అతని మాటల్లో నిజముంది, బాధ ఉంది, ఒక ప్రశ్న ఉంది. సోషల్ మీడియాలో అతనడిగిన ప్రశ్నల సారాంశం ఇదే. అసలా ప్రశ్నలేంటి? ఎందుకు అంత పెద్ద దుమారాన్ని రేపాయి? కేవలం 14 ఏళ్లు అంటే చదువుకోవాల్సిన, ఆడుకోవాల్సిన వయసు. కాని చూడండి, ఈ వయసులోనే అతను ఎదుర్కొన్నది తీవ్రమైన ఆరోపణలు, పోలీసుల అరెస్ట్. అసలు విషయానికొస్తే ఇంత చిన్న వయస్సున్న అబ్బాయి చేసిన నేరమేంటి? అతన్ని అరెస్ట్ చేయాల్సినంత అవసరమేమొచ్చింది? దీని వెనుకున్న పూర్తి కథేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ వివాదంలోకి వెళ్లే ముందు అసలీ కథలో ఉన్నదెవరు? ఎవరో ఆ అబ్బాయి, అతని నేపథ్యమేంటో ఒక్కసారి చూద్దాం. అతని పేరు AshwamitGautam. లక్నోకి చెందిన ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాడు. అతని చేతిలో ఉన్న ఆయుధం ఏంటో తెలుసా? కేవలం ఒక మొబైల్ ఫోన్. ఆ ఫోన్తోనే నిరుద్యోగం, పెరిగిపోతున్న ధరలు, సమాజంలో ఉన్న అసమానతలు, ఇలా తన చుట్టూ కనిపించే సమస్యల మీద గొంతెత్తేవాడు.
మరి అంత సాధారణమైన కుర్రాడి జీవితంలోకి పోలీసులు ఎందుకు రావాల్సొచ్చింది? అతని అరెస్టుకు దారితీసిన ఆ వైరల్ వివాదమేంటో ఒకసారి చూద్దాం.
ఇది ఒక వీడియోతో మొదలైంది. అశ్వమిత్ ప్రభుత్వ విధానాల్ని విమర్శిస్తూ ఒక వీడియో పెట్టాడు. కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది. ఆ వీడియోని ఎవరో తీసుకుని దాన్ని కత్తిరించి దానికి వేరే అర్థం వచ్చేలా మార్చేసి సోషల్ మీడియాలో వైరల్ చేసేశారు. ఆ మార్చిన వీడియోనే అతని అరెస్టుకు కారణమైంది. ఒక మైనర్ విషయంలో అధికారులు ఎలా స్పందించారు? అసలు అతనిపై ఎలాంటి కేసులు పెట్టారు? ఏ చట్టపరమైన చర్యలు తీసుకున్నారో ఇప్పుడు వివరంగా చూద్దాం. పోలీసులు అశ్మిత్పై ఊరికి అరెస్ట్ చేయలేదు. అతనిపై రెండు వేర్వేరు చట్టపరమైన సెక్షన్ల కింద కేసు పెట్టారు.
మొదటిది CrPC section 151. దీనిని ప్రివెంటివ్ డిటెన్షన్ అంటారు. అంటే ఎవరైనా ఒక వ్యక్తి నేరం చేయబోతున్నారని పోలీసులకు అనుమానం వస్తే ముందు జాగ్రత్తగా వాళ్ళని అరెస్ట్ చేయడం.
ఇక రెండవది చాలా తీవ్రమైనది. అదే IPC section 295. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా మతపరమైన మనోభావాలను దెబ్బతీస్తే ఈ సెక్షన్ కింద కేసు పెడతారు. ఒక 14 ఏళ్ల కుర్రాడి మీద ఇంత పెద్ద కేసు పెట్టారన్నమాట. ఇక్కడే కథ మరో మలుపు తీసుకుంది. అశ్వమిత్ మైనరని తెలిసినా పోలీసులు అతన్ని మాత్రమే కాదు, అతని సోదరుడిని కూడా అరెస్ట్ చేశారు. ఇది ఈ సంఘటన తీవ్రతను ఇంకా పెంచింది.
సరే, ఇప్పుడు ఈ ఒక్క సంఘటన నుంచి కొంచెం పెద్ద చిత్రంలోకి వెళ్దాం. ఈ విషయం మనందరినీ ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం.
ఎందుకంటే ఇది కేవలం ఒక అబ్బాయి అరెస్టు కథ మాత్రమే కాదు, ఇది మన హక్కులకు, మన స్వేచ్ఛకు సంబంధించిన విషయం. అందుకే ఈ ప్రశ్న తొలెత్తుతోంది. అధికారాన్ని ప్రశ్నించే వాళ్లలో భయాన్ని పుట్టించడానికే ఇదంతా జరుగుతోందా? ఒక ప్రశ్న అడిగితే అరెస్ట్ చేస్తారనే సందేశాన్ని పంపే ప్రయత్నమా ఇది?
చూడండి, ప్రశ్నించే హక్కును అణచివేయడమనేది ప్రజాస్వామ్యానికే ప్రమాదం. ఎందుకంటే ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలను ప్రశ్నించడం, విమర్శించడం అనేది పౌరుల ప్రాథమిక హక్కు.
చివరిగా అశ్వమిత్ కథ మనందరి స్వేచ్ఛతో, బాధ్యతలతో ఎలా ముడిపడి ఉందో ఒక్కసారి చూద్దాం.
ఇదంతా చూశాక మన ముందు ఒకే ఒక్క సూటి ప్రశ్న మిగులుతుంది. కేవలం కొన్ని ప్రశ్నలు అడిగినందుకు ఒక పిల్లాణ్ణి అరెస్ట్ చేయటం ఎంతవరకు సమంజసం?
చివరిగా గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, ఇది కేవలం అశ్వమిత్ అనే ఒక అబ్బాయి కథ కాదు.
ఇది మనందరి స్వేచ్ఛకు సంబంధించిన కథ, మన భవిష్యత్తుకు సంబంధించిన కథ.